ఎంఆర్ఓ తహసీల్దార్ని పిల్లాడు, మీరు చెప్పలేదా గట్టిగా? మరి ఏం మాత్రం బాధ్యత లేదా? నీ దగ్గర దాచిపెట్టుకునే దాని గురించి నేను అడగల, పబ్లిక్గా మనం తగలేయాల్సిన దాని గురించి అడుగుతున్నా నేను. పబ్లిక్ తెలియాలి కదా, మనం చేసే పని పబ్లిక్ తెలియాలని ఇది పెట్టించాం మనం.
ఈరోజు పబ్లిష్ చేస్తాం సార్ గంటలో.
అండి ఎక్కడా చూపించండి. పంచాయత్ సెక్రటరీ ఆరోగ్యశ్రీ 9 మొత్తం ఎన్ని ఉండవు చూడు. వాలంటీర్ లిస్టు, సమాచార హక్కు చట్టం అక్కడ ఉందా? 5 4 అండి పాతలోనే కదమ్మా. 4 అంటే తెలుసు తెలుసుకో. ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
1 ఇయర్ అయింది సార్.
ఈరోజు నోటీస్ ఇది అంత నిర్లక్ష్యంగా ఉన్నారు.
ఈరోజు పనిచేసిందా శనివారం?
పాత చూపించు. బాగాలేకపోతే మీ ఏ నెంబర్ని పిలిపించుకోవాలా, మీ ఆశా వర్కర్ని పిలిపించుకోవాలా తప్పదంటే మేము ఎంతమంది తెలుసు అంటే ఒక్కరికి తెలుసమ్మా. అంత తీరిక ఈ లైన్ మొత్తానికి తెలియదు, మెడికల్ ఆఫీసరే తెలియకపోతే ఇంకెవరు? ఓకే, ఇప్పుడు వాళ్ళకి బాగాలేకపోతే ఎక్కడికి పోతారో తెలుసా మీకు? మీ దగ్గరికి అయితే రారు గ్యారంటీగా చెప్తాను, ఎందుకంటే మీ పేరు చెప్పట్లేదు వాళ్ళు. అమ్మా మీకు ఆరోగ్యం అవునా? వాళ్ళందరూ కస్టమర్లు కదమ్మా, ఎంప్లాయీసా కాదా? కాదు, ఈ జనాభా అంతా నీది బాధ్యత, వాళ్ళ ఆరోగ్యం అంతా నీదే బాధ్యత, అవునా కాదా? మరి వాళ్ళందరూ ప్రైవేట్కి వెళ్తున్నారు, పిల్లలు ఒక్కరైనా నీ పేషెంట్ ఉన్నారని చెప్పమ్మా. నస్రీన్ అంటే మనకు అవసరమైతే నస్రీన్ ఫోన్ చేసిన వాళ్ళ ఫీలింగ్ రావాలా, ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. మీరు ఏం చేస్తారో చూడండి, నాకు తెలియదు. నెక్స్ట్ విజిట్కి అంతా చిన్న చిత్క వాటికంతా బయట పోకూడదు, వాళ్ళు మీ దగ్గరికే రావాలి.